హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని ఆపొద్దు అని మీరు చెప్తున్నారు కదా, అలా వెళ్ళిపోనిస్తే మా లైఫ్ ఏం కావాలి అని ఆలోచిస్తారు. సరే, మీ వేలోనే ఉండి మాట్లాడుతున్నానండి. మీ లైఫ్ ఏం కావాలి, ఏం కాకూడదండి, మీ లైఫ్ ఏం కాకూడదు అన్నదే నా ఉద్దేశం. వ్యతిరేకంగా ఉంటే దాన్ని మీరు తీసుకోకండి. ఒకరికి చెప్పింది ఇంకొకరికి సెట్ అవ్వాలని ఏం లేదు కదా. మీ లైఫ్కి తగ్గట్టుగా మీరు కూడా ఆలోచించండి. ప్రతి సలహా తీసుకోవాలనేం లేదు, మీకు కనెక్ట్ అయిన సలహాని మాత్రమే తీసుకోండి, ఓకేనా? మిమ్మల్ని ఎవరైనా వదిలేసి వెళ్ళిపోతున్నారు అంటే వెళ్ళనివ్వండి అనే చెప్తున్నాను. అయితే మీకేమనిపిస్తుందంటే మాకు ఇష్టమైన వాళ్ళని వదిలేయటం మా వల్ల కాదు అని మీకు అనిపిస్తుంది. ఎలాగో అలా వాళ్ళని బతిమాలో బామాలో బుజ్జగించుకోనో ఎలాగో అలా మా లైఫ్లోనే ఉంచుకుంటాం అని మీరు అనుకుంటున్నారు. ఓకే, నేను మిమ్మల్ని రాంగ్ అంటల్లా. మీకు నచ్చిన వాళ్ళని వదిలేయాలంటే ఇక్కడ చాలా బరువేస్తుంది. మీరు ఒకరి కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చేసే తప్పులను కూడా భరించడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఏం చేసినా మిమ్మల్ని కాళ్లతో తన్నినా సరే వాళ్ళని మీ లైఫ్లో ఉంచుకోవాలి అనుకుంటున్నారు. రైట్, చాలా కరెక్ట్. మీరు చెయ్యాలి అనుకున్నది సూపర్. ఇలా ఆలోచించే వాళ్ళు మీరు ఈ రోజుల్లో ఉండాల్సిన వాళ్ళు కాదండి, ఎప్పుడో ఉండాల్సిన వాళ్ళు. ఈ రోజుల్లో ఉండాలి అంటే ఇలా ఉంటే మిమ్మల్ని జీవితాంతం కూడా ఆడేసుకుంటారండి. ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. మీరు బలవంతంగా వెళ్ళే వాళ్ళని మీ లైఫ్లో ఆపేస్తారు. సరే, ఆపేశారు. అప్పుడు వాళ్ళకి ఏదో చిన్న పని పడిందండి మీతో. ఒకసారి చెప్తారు, ఇంతకుముందు నేను ఇప్పుడు కాదు రేపు చేస్తాను అని చెప్పగలిగారు. ఇప్పుడు చెప్పిన క్షణంలోనే నువ్వు ఏ పని చేస్తున్నా సరే దాన్ని వదిలిపెట్టి వాళ్ళ పనిని నువ్వు కంప్లీట్ చేస్తూ పోవాలి. ఇలా ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక పని కాదు, రెండు పనులు కాదు, జీవితాంతం కూడా నువ్వు వాళ్ళతో ఎలానే ఉండాలి. అలా నీకు ఇష్టమైతే, నీ ప్రాణం అనుకున్నవాడు కాబట్టి నీకు అలా ఇష్టమైతే ఎన్నాళ్ళు భరిస్తావు? వాళ్ళ మీద ప్రేమ నీకు ఎన్నాళ్ళు ఉంటుంది? పెళ్లి చేసుకునేదాకా ఉంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత సంసారంలో పిల్లల్ని కంటావు, పిల్లల్ని కనేదాకా ఉంటుంది. తర్వాత అన్నీ తీరిపోతాయి, నీకు కూడా దోల తీరిపోతుంది. అప్పుడేమవుతుంది, మెల్లిగా గొడవలు స్టార్ట్ అవుతాయి. మీ ఇద్దరికి బాండింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. దీనివల్ల ఏమవుతుంది, మీ సంసారం సర్వనాశనం అయిపోతుంది. మీ సంసారం నాశనం అయిపోతే మీరు మీరు ఎక్కడైనా చావండి, మీ పిల్లలు ఏమైపోతారు, అన్యాయం అయిపోతారు. నీ దగ్గర బాండింగ్ అనేది కరెక్ట్గా లేనప్పుడు నువ్వు అసలు ఇక్కడ దాకా తెచ్చుకోకు అన్నదే నా ఉద్దేశం. లేదు, ఎదుటి వ్యక్తి మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు మారుతారు, వాళ్ళు నాతో ఇలానే ఉంటారు, మా ఇద్దరిది ప్యూర్ లవ్, చిన్న చిన్న అపార్థాలు మాత్రమే అనుకుంటే నో ప్రాబ్లం. దీనివల్ల అయితే అసలు మీకు ప్రాబ్లమే రాదు. ఇలా కాకుండా మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళాలి అనుకున్న వాళ్ళని కూడా మీరు బ్రతిమలాడుకుంటారు చూసారా, ఇక్కడ మీరు వాళ్ళకి సరెండర్ అయిపోయినట్టు. జీవితాంతం వాళ్ళకి మీరు బానిసగా ఉండాలి. కొన్నాళ్లే ఉంటాను, పెళ్ళయ్యేదాకే ఉంటాను, తర్వాత నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే కుదరదు. మీరు బతకాలి అన్న బ్రతుకు మీరు జీవితాంతం బ్రతకాలి అని నిశ్చయించుకుంటేనే వెళ్ళే వాళ్ళని ఆపండి, బ్రతిమిలాడండి, కాళ్ళకి దండం పెట్టుకోండి.
చచ్చిపోతా, నీ కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తానండి. ఇంట్లో నీ అమ్మా నాన్న పని చెప్తే ఒక్క పని చేయటానికి కూడా ముందుకు రావు. అదే వీళ్ళు ఏదైనా పని చెప్తున్నారు అని అనిపించగానే అలర్ట్ అయిపోతావు. అవసరం, ఈ అవసరం నీకు కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది. ఇది ప్రేమ కాదు, బానిసత్వం. ఒకరి మీద ఒకరికి అజమాయిషి. ప్రేమ అంటే ఇలా ఉండకూడదు. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మీ ఇద్దరు లవ్ స్టార్ట్ అయినప్పుడు మీరు ఎలా ఉన్నారో మీరు చచ్చేదాకా అలా ఉండగలిగేది అసలైన ప్రేమ. ఆ ప్రేమ నీ ఎదుటి వ్యక్తిలో ఉందో లేదో గమనించు. అంతేకాని ప్రతి ఒక్కరిని బ్రతిమలాడకు. నీకు నచ్చారు కదా అని బ్రతిమలాడుతూ లైఫ్ అంతా నువ్వు నెట్టేయాలంటే అసలు అవ్వదు. అది ఆడైనా మగైనా ఎవరికైనా చెప్తున్నాను. మీ లైఫ్లో మిమ్మల్ని వదిలిపెట్టి చాలా మంది వెళ్ళిపోతారు. మీ తల్లిదండ్రులు వెళ్ళిపోతారు, మీ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు, మీ చిన్నతనం వెళ్ళిపోతుంది, ఎన్నో వెళ్ళిపోతాయి. అలాగే నువ్వు ఇష్టపడ్డ వాళ్ళు కూడా నీతో లైఫ్ లాంగ్ ఉంటారు అని ఎప్పుడూ ఫిక్స్ అవ్వకు. ఏదో ఒక రోజు అందరూ వెళ్ళిపోయే వాళ్ళమే. ఎవరికి వారే, ఎవరిని వారు ప్రేమించుకుంటే ఈ గోలంతా ఉండదు. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా వదిలేసి వెళ్ళిపోతారు అనుకుంటే, ఇంకా మీరు లైఫ్కి బానిసత్వంగా ఉండాలి అనుకుంటే మీరు కూడా వాళ్ళని ఆపి లైఫ్లో బలవంతంగా ఉంచుకోండి. లేదు నాకు ఈ బానిసత్వపు బతుకు వద్దు అనుకుంటే వెళ్తాను అన్నప్పుడే వెళ్ళిపోనివ్వండి. అక్కడితో పోనివ్వకుండా పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ప్రతి ఒక్కరి జీవితాలను నాశనం చేయకండి. నేను చెప్పింది ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది అని అనుకుంటున్నాను. నేను చెప్పిన వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.